Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి కట్ వర్క్ మోడల్కి సింపుల్గా ఎలా piping చేసుకుని కుట్టుకోవచ్చు అనేది అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి నేను ఆల్రెడీ కట్ చేసేసుకున్నానండి. ఈ డిజైన్ వచ్చి ఫస్ట్ మనము మన బ్లౌజ్ యొక్క మెజర్మెంట్ వైజ్ పేపర్ కట్ చేసుకుని ఆ పేపర్ని పెట్టుకున్న తర్వాత మనం లైనింగ్ని కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా క్లాత్ పైన కట్ చేయకూడదు, ఓకేనా? స్టిచ్చింగ్ కోసం ఎక్కడైతే మనకి ఎక్కువ అవసరం అవుతుందో అక్కడ పేపర్ కన్నా కూడా ఎక్స్ట్రాగా వదులుకుని క్లాత్ని కట్ చేసుకుంటాం అనమాట. ఒకవేళ మీకు ఎవరికైనా ఈ డిజైన్ కటింగ్ కావాలంటే చెప్పండి, నేను అది కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ డోరీస్ బ్యాక్ థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటిని లోడింగ్ చేయడం కోసము ముందుగానే ఇలా సెట్ చేసుకుని కుట్టేస్తున్నాను అనమాట. అంటే ఇలా కుట్టడం వల్ల మనకి ఆ డోరీస్ యొక్క వేస్ట్ అనేది పైకి కనిపించకుండా ఫినిషింగ్ చక్కగా ఉంటుంది. ఓకే, ఇలా రెండు పీసులకి అంటే లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి కదా, వాటి రెండింటిని కూడా ఎదురెదురుగా పెట్టుకుని నెక్ పార్ట్స్ రెండు ఎదురెదురుగా పెట్టుకున్న తర్వాత మనం ఈ డోరీస్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా రెండు వైపులా థ్రెడ్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు piping ఎలా కుట్టాలో చూద్దామండి. piping అయితే నేను ముందుగానే రెడీ చేసుకున్నాను. మన ఛానల్లో piping ఎలా రెడీ చేసుకోవాలని చాలా వీడియోస్ ఉన్నాయి కదా, మీరు ఒకవేళ కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చండి. ఈ piping కుట్టుకునేటప్పుడు నెక్ చుట్టూ కుట్టేటప్పుడు ఈ piping ఉంటుంది కదా, piping అనేది క్లాత్ వైపుకు ఉండాలి. piping యొక్క ఎడ్జ్ అనేది క్లాత్ యొక్క ఎడ్జ్ వైపుకే ఉండాలన్నమాట. ఇలా పెట్టుకుని మనకి షేప్ ఇక్కడ రౌండ్ తిరిగే చోట కొంచెం నిదానంగా piping ఫ్రీగా పెట్టుకోవాలి. టైట్గా లాగి పెట్టకుండా ఫ్రీగా నెక్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో మనం piping ప్లేస్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఈ ఇక్కడ మనకి టర్నింగ్ తిరుగుతుంది కదా, కార్నర్ పాయింట్ దగ్గర వచ్చేసరికి piping చిన్న చిన్న కట్స్ ఒక 2-3 కట్స్ పెడితేనే మనకి చక్కగా షేప్ అనేది తిరుగుతుందండి. కట్స్ పెట్టకుండా అయితే మనము కుట్టడానికి మంచిగా రాదు. ఓకే, ఇలా షేప్ కొంచెం నిదానంగా కుట్టుకోవాలన్నమాట. రౌండ్ తిరిగే చోట ఒకటి మనం జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇంకా మళ్ళీ ఎక్కడ టక్స్ పెట్టొద్దు, మళ్ళీ కార్నర్ పాయింట్ దగ్గరే మనం టక్స్ పెట్టాల్సి ఉంటుంది. piping అలా కొంచెం కొంచెంగా సెట్ చేసుకుంటూ కుట్టాలండి కట్ వర్క్కి piping చేసేటప్పుడు, అప్పుడే నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ కార్నర్ పాయింట్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపలికి దించేసిన తర్వాత కరెక్ట్గా కట్ పెట్టాలి. ఓన్లీ piping మాత్రమే కట్ పెట్టాలండి. కింది వైపు ఉన్న లైనింగ్ క్లాత్కి అయితే మనం కట్ పెట్టకూడదు. జస్ట్ ఈ piping మాత్రమే కట్ పెట్టాలి. ఆ కట్ కూడా ఏంటి, piping కట్ అవ్వకుండా ఆ ఎడ్జ్ మాత్రమే కట్ అయ్యేలాగా చిన్న కట్ పెట్టుకోవాలి. చూడండి, మళ్ళీ piping ఇలా ప్లేస్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఎక్కడ కూడా piping స్ట్రైట్గా పెట్టి గుంజకూడదండి. దానివల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అస్సలు రాదు. అవి ఏమంటారు, ఆ కర్వ్స్ ఏవైతే ఉన్నాయో కట్ వర్క్ అది తిరగబడిపోతుంది అనమాట. అంటే మెలికలాగా వంగినట్లుగా అయిపోతుంది అనమాట. కాబట్టి piping అస్సలు లాగకుండా ఫ్రీగా సెట్ చేసుకుంటూ కుట్టాలి. కార్నర్స్ దగ్గర ఖచ్చితంగా టక్స్ ఇవ్వాలి. ఓకే, ఓన్లీ పైపింగ్కి మాత్రమే టక్స్ ఇవ్వాలి. ఇలా కాస్త నిదానంగా కుట్టండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను వీలైతే అవి కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఇలా మొత్తం చూడండి, నేను వన్ సైడ్ పీస్ మొత్తానికి కూడా piping అయితే వేసేసుకున్నాను. మీకు ఆ షేప్ చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత సేమ్ ఇలాగే ఇంకొక పీస్ ఉంటుంది కదా, రైట్ లెఫ్ట్ అన్నట్టు, ఇంకొక పీస్కి కూడా సేమ్ ఇదే మెథడ్లో మనం piping అయితే చేసేసుకోవాలి. ఓకే చూడండి, ఇక్కడ వచ్చేసి నేను రెండింటికి కూడా piping అయితే చేసేసాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం కింది వైపు రౌండ్ నెక్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగే piping చేసుకోవాలి. ఇది అందరికీ వచ్చే ఉంటుందిలేండి. ఇలా ఓకే చూడండి, ఈ విధంగా నేను ఈ పీస్కి కూడా piping అయితే చేసేసాను కదా. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో దానికి మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవాలి. అంటే ఒరిజినల్ క్లాత్ అనమాట. ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ పైకి పెట్టుకుని దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టండి. లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో piping ఉండేలాగా చూసుకుని అక్కడక్కడ క్లాత్ కదలకుండా పిన్స్ పెట్టుకోండి. ఇలా మీరు సెట్ చేసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు చుట్టూ ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా ఉండేలాగే చూసుకోండి. అంటే అన్ని వైపులా క్లాత్ సమానంగా ఉండేలాగా చూసుకుని ఇప్పుడు ఆ piping మనం ముందు కుట్టుకున్న piping ఏదైతే ఉంటుందో దాని పక్కనే కుట్టుపడేలాగా చూసుకోవాలన్నమాట. అంటే piping ఆనుకుని కుట్టుపడాలి. అప్పుడే మనకి piping అనేది చూడడానికి చాలా నీట్గా మంచి ఫినిషింగ్ తోటి ఉంటుందండి. కార్నర్స్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపలికి ఉంచిన తర్వాతే మనం మళ్ళీ రౌండ్ తిప్పాలన్నమాట, పాదం పైకి తీసుకుని ఇలా. ఓకే, రౌండ్ తిరిగే చోట పాదాన్ని కొంచెం లూజ్గా పైకి ఎత్తి పట్టుకున్నట్లుగా పెట్టి కుట్టండి. ఎక్కడైనా మీకు నీట్గా కుట్టేటప్పుడు తిరగట్లేదు అని అనిపిస్తే చిన్న కట్ పెట్టండి. ఓకే, దానివల్ల క్లాత్ చక్కగా ఏమంటారు మలుచుకున్నట్లుగా వస్తుంది అనమాట piping. ఓకే, అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే, ఈ విధంగా మొత్తం అంతా కూడా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ ఎక్స్ట్రాగా ఉన్న వేస్ట్ క్లాత్ అంతా కూడా నీట్గా లైనింగ్ క్లాత్ లేదా పైపింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్లు ఇవ్వాలి. ఈ కార్నర్స్ దగ్గర మాత్రం కొంచెం లోపలికి అంటే పైపింగ్కి దగ్గరగా కట్ ఇవ్వాలి. అప్పుడే మనకి నీట్గా రివర్స్ అవుతుంది. పై వైపున ఫినిషింగ్ కూడా చక్కగా ఉంటుంది. piping కట్ అవ్వకూడదు, పైపింగ్కి దగ్గరగా ఇవ్వాలి. ఓకే, ఇంకెక్కడ ఇవ్వాల్సిన పని లేదండి, ఓన్లీ ఆ కార్నర్ పాయింట్ దగ్గర మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, ఇలా మనం రివర్స్ చేసుకున్నట్లయితే piping చక్కగా కనిపిస్తుంది.
ఓకేనా? ఇదే విధంగా రెండవ పీస్కి కూడా మనం piping చేసుకున్నటువంటి క్లాత్ అలాగే మెయిన్ క్లాత్ అన్నీ కూడా అటాచ్ చేసుకుని చక్కగా షేప్ తేలేలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు దీనికి టాప్ స్టిచ్ వేసేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా వేయాలండి. అప్పుడే మనకి ఆ piping షేప్ అంతా కూడా చక్కగా వస్తుంది బయటికి. ఓకే ఓకే చూడండి, ఇప్పుడు ఆ piping పక్కనే స్టిచ్ పడేలాగా మనం టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. క్లాత్కి పైపింగ్కి మధ్యలో స్టిచ్ పడిపోవాలన్నమాట, జాయింట్లో స్టిచ్ పడిపోవాలి. చూడండి, కార్నర్ ఇక్కడ ఏదైతే మనకి నెక్ పాయింట్ ఉంది కదా, థ్రెడ్ పాయింట్, ఇక్కడ కూడా కరెక్ట్గా కుట్టాలి. మనకి లైట్ కలర్ థ్రెడ్ కాబట్టి piping మీదకి కుట్టుపడినా కూడా ఫినిషింగ్ నీట్గా ఉండదండి, చిందరవందరగా ఉంటుందన్నమాట. కాబట్టి స్టిచ్ ఎక్కడ కూడా అటు ఇటు పడకుండా కరెక్ట్గా జాయింట్లో పడేలాగా కుట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టాప్ స్టిచ్ వేయడం వల్లే మనకి piping అనేది ఆ షేప్ నీట్గా కనిపిస్తుంది. టాప్ స్టిచ్ వేయకపోతే మనకి అది షేప్ అనేది అసలు కనిపించదు. ఓకే, ఇలా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇలా మనం 3 పీసెస్కి కూడా piping పైన టాప్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ మూడింటిని కలిపి ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఈ మిడిల్ పీస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఓవర్లాప్ చేస్తామన్నమాట. అంటే కింది వైపుకి పెట్టేసి దానిపైన ఈ సైడ్ పీసెస్ని నీట్గా చక్కగా ప్లేస్ చేసుకోవాలి. మనం ఏ షేప్లో అయితే నెక్ని కట్ చేసుకున్నామో అదే షేప్ వచ్చేలాగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. అలాగే మనము బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ మనం పేపర్ కట్ చేసుకోవాలన్నాను కదా, అప్పుడు ఈ సైడ్ యొక్క ఎడ్జ్ ఎంత పొడవు ఉంటుందో ఇప్పుడు ఇలా మనం ఓవర్లాప్ చేసేటప్పుడు కూడా అంతే పొడవు ఉండేలాగా చూసుకుని సెట్ చేసుకుని కుట్టాలి. ఓకే, అంటే మనం ముందుగానే దాన్ని గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఈ సైడ్ ఎంత పొడవు ఉండింది మనము పేపర్ కట్ చేసుకున్నప్పుడు అనే దాన్ని బట్టి మనం ఇప్పుడు ఇలా సెట్ చేసుకుని కుట్టుకోవాలి. ఓకే, ఇదే విధంగా రెండో వైపు పీస్ని కూడా మనము ఈ మిడిల్ పీస్ పైన సెట్ చేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాయింట్ పాయింట్ దగ్గర మాత్రం మనం కొంచెం గట్టిగా రఫ్ చేయాలండి మనం ఇలా రెండో స్టిచ్ వేసుకునేటప్పుడు, ఎందుకంటే అక్కడ ఊడిపోకుండా ఉండాలి కాబట్టి స్టిచ్ చేసుకోవాలి. మనం పిన్స్ పెట్టుకుని సెట్ చేసుకుంటాం కదా, మనం ముందుగా చూసుకునేటప్పుడు ఆ పిన్స్ తీసుకుంటూ నిదానంగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కూడా మనము ఓవర్లాప్ చేసుకుని కుట్టేటప్పుడు కూడా ఆ రౌండ్స్ ఏవైతే ఉన్నాయో కట్ వర్క్ లాగా అవి నీట్గా షేప్ని ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇలా కుట్టిన తర్వాత కూడా షేప్ అనేది చక్కగా కనిపిస్తుందండి. ఏదో పెట్టాంలే కుట్టాంలే అన్నట్టు కుట్టితే ఆ షేప్ మనం ముందు కష్టపడి మంచిగా piping చేసుకున్నా కూడా ఇప్పుడు సరిగా కుట్టకపోతే షేప్ అనేది మనకు చక్కగా తేలినట్టుగా కనిపించదు. ఓకే చూడండి, ఇలా ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాని పక్కనే ఒక పాదం వరుసన రెండో స్టిచ్ కూడా వేయాలి.
రెండో స్టిచ్ కూడా స్టార్టింగ్ కొంచెం రఫ్ చేసి ఆ తర్వాత మనము ఎలాగైతే పైపింగ్ ఏ షేప్లో చేస్తున్నామో అదే షేప్లో రెండో స్టిచ్ కూడా వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదే విధంగా రెండో వైపును కూడా మనము ఇలాగే ఈ రెండో పీస్ని పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? మీరు కుట్టగలిగితే ఇందాక మనం పైపింగ్ చేసుకున్నప్పుడు టాప్ స్టిచ్ వేసుకున్నాం కదా, అలా వేయకుండా మీరు డైరెక్ట్గా ఇలా పెట్టుకుని ఓవర్లాప్ చేసేటప్పుడు, అంటే ఇప్పుడు కూడా డైరెక్ట్గా పైపింగ్ని నీట్గా సెట్ చేసుకోగలిగితే స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా వచ్చింది. ఇదే విధంగా మనము రెండవ పీస్ని కూడా కుట్టుకుందాము. రెండవ పీస్ని కూడా సేమ్ అంతే, మీకు ఇందాక చెప్పాను కదా, ఇక్కడ కరెక్ట్గా పాయింట్ అనేది అంటే ఎంత పొడవు ఉన్నింది మనం కట్ చేసినప్పుడు అని చూసుకుని ఆ తర్వాత నీట్గా సెట్ చేసుకుని జాయిన్ చేసేసుకోవడమే. ఓకే, చూడండి మనకి చక్కగా డిజైన్ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా. మనం ఈ విధంగా బ్యాక్ పార్ట్ సెట్ చేసుకుని కుట్టేసిన తర్వాత బ్యాక్ బెల్ట్, బ్యాక్ డాట్స్ ఇవన్నీ కూడా నార్మల్గా వేసుకుంటాం కదా, అంతే. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.